ప్రతిష్టాత్మక యాషెస్ టెస్ట్ సిరీస్లో ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ను 2 రోజుల్లోనే ఓడించేసింది. 8 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది.
Taste Daily. Taste the Daily.
Australia pacer Mitchell Starc 10 వికెట్లు తీయగా రెండవ ఇన్నింగ్స్లో ట్రావిస్ హెడ్ సెంచరీతో ఇంగ్లాండ్పై ఆధిపత్యం చెలాయించారు. తొలి ఇన్నింగ్స్లో 5వ స్థానంలో బ్యాటింగ్కు వచ్చిన ట్రావిస్ హెడ్ 35 బంతుల్లో 21 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. కానీ రెండవ ఇన్నింగ్స్లో హెడ్ ఓపెనర్గా వచ్చాడు. ఆరంభం నుండే ఇంగ్లాండ్ బౌలర్లపై ఎదురుదాడి చేశాడు. వచ్చిన బాల్ని వచ్చినట్టుగా బౌండరీలకు చేర్చాడు. ఈ క్రమంలోనే 36 బంతుల్లోనే హాఫ్ సెంచరీ చేసి 69 బంతుల్లో సెంచరీ పూర్తి చేసుకున్నాడు. మొత్తంగా 83 బంతుల్లో 16 ఫోర్లు 4 సిక్సర్లతో 123 పరుగులు చేశాడు. దాంతో 205 పరుగుల టార్గెట్ని ఆస్ట్రేలియా 28.2 ఓవర్లలో చేజ్ చేసి మ్యాచ్ను ముగించింది. టెస్ట్ క్రికెట్ హిస్టరీలోనే ఇప్పటి వరకు ఏ ప్లేయర్ కూడా నాలుగవ ఇన్నింగ్స్లో 70 కంటే ఎక్కువ బంతుల్లో సెంచరీ చేయలేదు. తన సెంచరీతో ట్రావిస్ హెడ్ ప్రపంచ రికార్డును సృష్టించుకున్నాడు. నాలుగవ ఇన్నింగ్స్లో ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన ప్లేయర్గా నిలిచాడు.
Taste Daily. Taste the Daily.